నా పేరు డి మహేష్ కుమార్ అండి. పెద్ద తుంబళం నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి.
10వ తరగతి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలోని విద్యార్థులు ఆధార్లో మార్పులు, చేర్పులు, ఇంకా ఏమైనా సవరణలు ఉంటే చేసుకోవాలని Karlapalem MPDO Addoori Srinivasa Rao అన్నారు. Bapatla నియోజకవర్గంలోని Karlapalem మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆధార్ సెంటర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు చదువుతున్న పాఠశాలల్లోనే ఆధార్ సవరణ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నామని చెప్పారు. ఆయా పాఠశాలల జిల్లా పరిషత్, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఏర్పాట్లు చేస్తామన్నారు. ఇక ఈ అవకాశాన్ని విద్యార్థులు వినియోగించుకోవాలని ఆయన తెలిపారు.
Karlapalem. కానీ ఈ సంవత్సరం ఇంకొక సెంటర్ అదనంగా ఇచ్చారు. దీనిలో భాగంగా యాజిలీలో ఉంటుంది ఒకటి, గణపవరం ఒకటి ఉంటుంది, రెండవది యాట్రావారిపాలెం, మూడోది పాతనందాయపాలెం. ఈ మూడు నాలుగిట్లో ప్రస్తుతం ఒకటే రన్నింగ్ అవుతుంది. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫర్స్ అయ్యి వచ్చున్నారు, ఈ సచివాలయ సిబ్బంది అంతా కూడా కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చినందువల్ల వాళ్ళకి లాగిన్ రాలా. కాబట్టి మూడు సెంటర్లు పనిచేయటం లేదు, కేవలం ఒక సెంటరే పనిచేస్తుంది. ఆ ఒక సెంటర్ కూడా యాట్రావారిపాలెంలో, సమ్మిటివారిపాలెంలో పనిచేస్తుంది. కాబట్టి దాన్ని ఏం చేస్తామంటే మనం Karlapalem ఎంపీడీఓ ఆఫీస్లోనే ఈ Aadhaar center పెట్టి పబ్లిక్ అందరూ కూడా ఆ విధంగా అది ఉపయోగించుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రస్తుతం ఈ 10th class పిల్లలకి ఈ నామినల్ రూల్ పంపించేటువంటి సమయం వచ్చినందువల్ల వాళ్ళు ప్రస్తుతం రేపటి నుంచి ఎంఈ రాజపాలెం హై స్కూలు, అదేవిధంగా హైవెండ్ స్కూలు, అదేవిధంగా ఇక్కడ బోర్డు స్కూలు, అలా ఒకరోజు ప్రైవేట్ స్కూలు, ఒకరోజు గవర్నమెంట్ స్కూళ్ళు పెట్టి ఈ ఆధార్ కిట్లు పెట్టి ఆ 10th class పిల్లల వరకే ఉన్నటువంటి పేర్లు సవరణ కానీ వాళ్ళకి ఏదైనా మార్పులు చేర్పులు చేసే విధంగా ఈ ఆధార్ కిట్లు పెట్టి మేము చర్యలు తీసుకుంటున్నాం.